ओम ओुभ्यो नम ओं गंगना नम हो ओम नमो भ्रातपत नमो गणपत नम प्रमत नमस्ते अस्तु लंबोदराकदंताय विघ् विनाशिने श्री श्रीवरदूर्त नमो नमः ओम चतुर्भुजे चंद्र कल से कुचोन्नते कुंकुमराकशोने कुंड्रेक्षुाकुशपुष्पा नहस्ते नमस्ते जगदेक సర్వం శ్రీమాతృచరణారందార్పణమస్తు సర్వం శుభమస్తు ఓం శ్రీమాత్రే నమ గ్రహాల గురించి నక్షత్రాల గురించి ఆకాశంలో సంచరించేటటువంటి ఆ యొక్క గ్రహ నక్షత్రాల యొక్క పరిచయాన్ని అలాగే అవి అంతరిక్షంలో కాలగమనంలో చేసేటటువంటి విన్యాసాలన్నింటినీ కూడా మరి మనందరం కూడా మన ఇళ్ళల్లో మనం కూర్చొని ఏ రోజు ఏ గ్రహం ఏ నక్షత్రంలో సంచరిస్తోంది అట్లాగే మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో ఏ గ్రహం ఏ స్థానంలో ఉండి ఏ నక్షత్రంలో ఉండి మన యొక్క జీవితాల్ని శాసిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనందరం కూడా ప్రతిరోజు ప్రతి క్షణం ఆ గ్రహాల యొక్క కనుసైగల్లో మనందరం కూడా నడుస్తున్నాం కాబట్టి మన యొక్క కాలగమనంలో భవిష్యత్తులో గ్రహాలు సంచరించేటటువంటి పరిస్థితులు మన యొక్క జీవితాలని ఏ విధంగా నడుపుతాయి అట్లాగే మన యొక్క దేశ భవిష్యత్తు అట్లాగే మన యొక్క ప్రపంచం మన భూమి మీద ఉండేటటువంటి జీవరాశులు ఆ యొక్క గ్రహాల యొక్క కనుసైగల్లో ఏ విధంగా నియమబద్ధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వాటి యొక్క చర్యలను అనుసరిస్తూ చేసుకుంటూ పోతాయనే విషయానికి వస్తే ముఖ్యంగా మనకి భవిష్యత్తులో అనగా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం ఉత్తరాభద్ర నక్షత్రం మనకి షష్టగ్రహ కూటమి అంటే మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో పన్నెండో రాశి అయినటువంటి మీనరాశిలో ఆరు గ్రహాలు తమ యొక్క గమనాలను అక్కడ చక్కగా విహరిస్తూ వారు చేసేటటువంటి విన్యాసాలు మన దేశం మీద మన యొక్క రాసుల యొక్క ప్రభావం మీద మనందరి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకున్నట్లయితే ఆహ్లాదంగా ఆనందంగా చాలా విచిత్రంగా ఉండబోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఏదేమైనప్పటికీ కూడా చాలామంది ఈ గ్రహాల గురించి నక్షత్రాల గురించి మాట్లాడితే వాటిల్ని నమ్మకుండా అవహేళన చేస్తూ ఈ యొక్క శాస్త్రాన్ని శాస్త్రాన్ని ఎన్నో విధాలుగా పరిహాసం చేస్తూ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి కానీ సూర్యచంద్రులు ఎంత నిజమో మన యొక్క తల్లిదండ్రులు ఎంత నిజమో ఈ గ్రహాలు గ్రహ విశ్లేషణ గ్రహ గ్రహాల గురించి నక్షత్రాల గురించి ఆ శాస్త్రాన్ని రచించినటువంటి యోగులు ఋషులు ఎంత నిజమో మరి అవన్నీ కూడా బట్టి చదివి ఎంతోమందికి కొన్ని లక్షల మందికి కోట్ల మందికి ఆత్మస్థైర్యాన్ని అట్లాగే బలాన్ని నమ్మకాన్ని ప్రబోధిస్తూ జ్యోతిష్య శాస్త్ర పండితులు ఎంతగానో వారు కష్టపడి శ్రమించి ప్రతి నిత్యము కూడా ఈ యొక్క ప్రసార మాధ్యమాల ద్వారా గ్రహాల యొక్క సిస్టమ్ గురించి అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి గ్రహాలని నక్షత్రాలని అవి సంచరించేటటువంటి సమయాన్ని బట్టి మనకి ఏ విధమైనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి ఏ విధంగా అవి మనల్ని పరిపాలిస్తున్నాయి అనే విషయాన్ని తప్పకుండా అందరూ గమనించుకోవాలి అట్లాగే జ్యోతిష్యాన్ని నమ్మాలి వాటి ద్వారా మనకు కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల్ని తప్పించుకోవటానికి మన శాస్త్రం ద్వారా తెలియజేసినటువంటి ఎన్నో పరిహారాలు ఆచరిస్తూ దైవాన్ని దైవానుగ్రహాన్ని మనం గనక పొందినట్లయితే మనకి అంతరిక్షంలో గ్రహాల వలన కలిగేటటువంటి ఎన్నో రకాలైన ఇబ్బందుల నుంచి కూడా ఈ యొక్క భూమి మీద మనం వాటి యొక్క కాస్మిక్ రేస్ ద్వారా అనుభవించే శుభాలని అశుభాలని పక్కకి నెట్టివేసి దైవానుగ్రహంతో ఏ గ్రహానికి ఏ అధిష్టాన దేవత ఉంటుందో ఆ అధిష్టాన దేవతని ఆరాధించుకుంటూ పూజించుకుంటూ అట్లాగే గ్రహ జపాలు దానాలు అట్లాగే ధర్మాదులు అట్లాగే హోమాదులు వీటన్నిటి ద్వారా మనం ఎప్పటికప్పుడు మన యొక్క ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పునరావృతం చేసుకుంటూ ఉండాలి ఓం శ్రీమాత్రే నమ మరి ఈ ఇరవై తొమ్మిదవ తేదీన మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అమావాస్య రోజు మీనరాశిలో సంచరించేటటువంటి సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహువు ఈ ఆరు గ్రహాలు వాటిల్లో మిత్రగ్రహాలు అట్లాగే శత్రుగ్రహాలు రెండూ కూడా కలిపి ఆ యొక్క మీనరాశిని ప్రభావితం చేస్తాయి మరి మీనరాశి మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో చాలా పరిపూర్ణమైనటువంటి జల సంబంధిత రాశి ఆకాశతత్వపు రాశి దానికి అధిష్టాన దేవత అయినటువంటి గురుడు మహోన్నతుడు అట్లాగే దేవతలకి గురువు కాబట్టి మరి ఆయన యొక్క పన్నెండో రాశి ఒక రకంగా చెప్పాలంటే మన యొక్క ఆరోగ్యం ఒకటో రాశిని చూసిస్తే అనారోగ్యము అట్లాగే మన యొక్క లక్షణాలు ఒకటో రాశిని చూసిస్తే అవలక్షణాలు పన్నెండో రాశిని చూసిస్తాయి మరి అలాంటి పన్నెండవ రాశిలో ఆత్మకారకుడు ఉద్యోగకారకుడైనటువంటి సూర్య మహానుభావుడు మనస్సుకు సంబంధించినటువంటి పరిపూర్ణమైన ప్రతి మనిషికి కావలసినటువంటి సౌఖ్యాన్ని కూడగొట్టి కూడగట్టి ఇచ్చేటటువంటి చంద్రుడు అంటే మానసిక స్వభావ లక్షణాలు పెంపొందించేటటువంటి చంద్రుడు అట్లాగే బుధుడు వీరు వక్రించి ఉన్నారు బుధుడు శుక్రుడు ఇరువురు కూడా మిత్రులై వక్రించి ఉండటం అట్లాగే శని శనీశ్వరుడు రాహువు వీరిరువురు కూడా మిత్రుడు వీరు అంటే బుధ శుక్ర శని రాహువులు మిత్రవర్గానికి సంబంధించినటువంటి వారై రాశిలో పన్నెండవ రాశిలో పాపగ్రహ యుతంగా వీరు ఉంటూ అట్లాగే రవి చంద్రుడు బుధుడు శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కర్మకారకుడైనటువంటి కర్మ ప్రారంధాలని మన కళ్ళ ముందు ఉంచి వాటిల్ని చక్కగా అనుభవింపజేసేటటువంటి శని నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో చక్కగా ఆసీనులై ఉన్నారు కాబట్టి ఈ బుధుడు వక్రించి మీనరాశిలో నీచస్థితిని పొందటం ద్వారా ఆయన శుక్రుడు ఉచ్చస్థిత శుక్రగ్రహంతో కలిసి చక్కగా నీచభంగ రాజయోగాన్ని పొంది బుధుడు బుద్ధి వికాసాన్ని అట్లాగే తెలివితేటల్ని ప్రసాదించేటటువంటి బుధుడు చక్కటి రచన గ్రాహిపు శక్తిని గ్రాహిక శక్తిని అట్లాగే మంచి ఉన్నత వాక్ శక్తిని ఆ వాక్కు ద్వారా తను విదేశాలలో ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలను పొందేటటువంటి పరిస్థితులను కూడా ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి బుధుడు ప్రసాదిస్తూ ఉంటాడు అట్లాగే కర్మకారకుడైనటువంటి శని నక్షత్రంలో ఉండటం ద్వారా ఈ రవి అంటే ముఖ్యంగా అధికారానికి అధికారులకి కారకుడైనటువంటి రవి మిత్రరాశిలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క శనితో మరియు రాహుతో సంబంధం ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అధికార సంబంధిత విషయాలలో ఎన్నో రకాల ఇబ్బందులు ముఖ్యంగా మనకి దేశాన్ని పరిపాలించేటటువంటి అట్లాగే ఇంటర్నేషనల్గా చూస్తే ప్రపంచాన్ని పరిపాలించేటటువంటి పెద్ద పెద్ద అధికారులు కావచ్చు పెద్ద పెద్ద సంస్థలలో అంటే గవర్నమెంట్ వ్యవస్థలలో ఉన్నటువంటి పెద్ద పెద్ద అధికారులు కావచ్చు లేకపోతే ఉన్నతాధికారులు కావచ్చు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి లేదా ప్రపంచాన్ని వెళ్ళేటటువంటి వారు ఎవరైనా సరే కొన్ని ఇబ్బందులు పడేటటువంటి అనాలోచిత ఆలోచనల ద్వారా అట్లాగే వారు ఎన్నో రకాలైనటువంటి కొన్ని దేశానికి ప్రపంచానికి ఇబ్బందికరమైనటువంటి డెసిషన్స్ తీసుకోవడం ద్వారా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వారి యొక్క కీర్తి చెడిపోవడానికి అవకాశం ఉంది అపకీర్తి పాలయ్యే అవకాశాలు ఉన్నాయి అట్లాగే ఈ యొక్క గ్రహాలన్నీ కూడా రాహుతో కలిసి ఉండటం ద్వారా మరి ఈ రవి చంద్ర బుధ శుక్ర శనిగ్రహాలు మొత్తం రాహు యొక్క వశీకరణమై రాహు ఇచ్చే ఫలితాలే ఇస్తారు మరి బుధ బుధరాహులు కలవటం వలన బాండింగ్ విషయాలలో అంటే ఈ గృహ సంబంధిత లేకపోతే ప్రయాణపు విషయాలలో లాజిస్టిక్ విషయాలలో ఎగుమతులు దిగుమతులు అట్లాగే చేసేటటువంటి వ్యాపారాలలో వ్యాపారస్తులు కొంత అబద్ధపు విషయాలను ప్రబోధించి అబద్ధపు ప్రకటనల ద్వారా వారి యొక్క వ్యాపార స్థితిగతులను పెంచుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు అట్లాగే సినీ నక్షత్రంలో ఉండటం కారణంగా వారి యొక్క బుద్ధి పరిపెరి విధాలుగా ఉండి రాజకీయ నాయకులతో అనవసరమైనటువంటి సలహాలు ఇవ్వటం ద్వారా ఒక రకంగా చెప్పాలంటే జ్ఞానవంతులు బుద్ధిమంతులు తెలివితేటలు గలవాళ్ళు తమకున్నటువంటి అంటే వారు ఎదగడం కోసం వారు ఉన్నతమైనటువంటి స్థితిని పొందడం కోసం రాజకీయ నాయకులకి ఎన్నో రకాలైనటువంటి అవాస్తవమైనటువంటి విషయాల ఎందు వారిని ప్రభావితం చేసి దేశాన్ని రాష్ట్రాన్ని ఒక రకంగా కిందకి తీసుకెళ్ళేటటువంటి పరిస్థితి అంటే ఎదిగేటటువంటి దేశాలు ఎదిగినటువంటి దేశాలని అధోపాతాలానికి తీసుకెళ్లేటటువంటి ఆలోచనలు అనాలోచనలుగా ఇక్కడ ప్రదర్శిస్తారు అట్లాగే ముఖ్యంగా శుక్రుడు ఈయన భార్యాకారకుడు అంటే కలెక్టర్ కారకుడు అట్లాగే సినిమా రంగానికి సంబంధించిన వాడు ధనకారకుడు కోర్టు వ్యవహారాలకి సంబంధించినటువంటి ఈ యొక్క ఈ శుక్రమహారాజు కూడా శనితో రాహుతో కలిసి ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య ప్రపంచంలోనే ఈ యొక్క కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలలో వారు కొన్ని రా ఈ యొక్క జడ్జిలు కానివ్వండి లాయర్లు కానివ్వండి కొన్ని ఆలోచనలు చేసి ఈ యొక్క భార్యాభర్తల వ్యవస్థలో వివాహ వ్యవస్థలో ఎన్నో విధాలుగా భవిష్యత్తులో పనికి వచ్చేటటువంటి ఎన్నో రకాలైనటువంటి సంబంధ ఎన్నో రకాలైనటువంటి విషయాలను రాజ్యాంగబద్ధంగా తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అలాగే ఈ యొక్క మీనరాశి జల సంబంధిత రాశి కాబట్టి విదేశాలకు సంబంధించినటువంటి విషయాలలో అంటే ఇంటర్నేషనల్గా అట్లాగే మన దేశంలో కూడా జల సంబంధిత విషయాలు అంటే నదులు అట్లాగే చెరువులు సముద్రాలు వీటికి సంబంధించినటువంటి కొన్ని ఎలిగేషన్స్ ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి వాటి యొక్క బోర్డర్కి సంబంధించినటువంటి విషయాలు ఒకనొక సమయంలో పూర్వకాలంలో చేసినటువంటి కట్టుదిట్టమైనటువంటి కొన్ని ప్రణాళికలని కానీ అట్లాగే వాటికి సంబంధించినటువంటి సరిహద్దు విషయాలలో అంటే సముద్రాలకి సంబంధించినటువంటి నదులకు సంబంధించినటువంటి సరిహద్దు విషయాలలో ఈ రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించి అట్లాగే నదులకి సంబంధించినటువంటి సముద్రాలకు సంబంధించినటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి ఒక డిపార్ట్మెంట్కి సంబంధించి ఎన్నో అనుకూలమైనటువంటి చర్చలు జరగటం వాటి మధ్య కొంత వ్యాజ్యము కోర్టు దాకా వెళ్ళేటటువంటి పరిస్థితులు కలగటము ఆలస్యం అవ్వటము ఆ యొక్క వ్యవహారాల ఎందు రాజకీయ నాయకుల మధ్య అట్లాగే దేశానికి విదేశాలకి మధ్య కొంత వాగ్వాదము జరగటము వారు చేసుకున్నటువంటి చర్చలు ఫలించకపోవటం వలన కొంత యుద్ధానికి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలుంటాయి అట్లాగే ఈ యొక్క ఆరుగ్రహాలు అంటే షష్టగ్రహాలు కూడా జలరాశిలో ఉండటం ద్వారా ముఖ్యంగా సముద్రయానంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి సముద్రంలో అలజడి కలిగి అట్లాగే సముద్రం లోపల మనకి అంతర్భాగంగా ఉన్నటువంటి పెట్రోలు డీజిల్ అట్లాగే వీటికి సంబంధించినటువంటి కెమికల్ కెమికల్స్కి సంబంధించినటువంటి ఐటమ్స్ విషయంలో దేశాలకి అట్లాగే రాష్ట్రాలకి మధ్య కూడా అంతర్గత వివాదాలు పెరగటం వాటి ఎందు కొన్ని నియమ నిబంధనలు ప్రణాళికలు తయారు చేసుకోవడం అనేది జరిగే అవకాశాలుంటాయి అట్లాగే మత్స్య కార్మికులకి సరైనటువంటి న్యాయం కోసం పోరాటాలు జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ యొక్క కొన్ని రోజులు ఒక నెల రోజులు అంటే ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒక ముప్పై రోజులు నలభై రోజుల మధ్యలో ఈ యొక్క జల జల సంబంధిత విషయాలలో ఎన్నో ఎలిగేషన్స్ కలిగి ఎన్నో రకాలైనటువంటి స్మగుల్డ్ గూడ్సు అట్నుంచి ఎగుమతులు దిగుమతులు అవ్వటం ఎంతో దాన్ని ఎంతో పెద్ద ఎత్తున వాటిని పట్టుకోవటం మాదక ద్రవ్యాలు అట్లాగే మనుషులని ఇబ్బంది పెట్టేటటువంటి పొగాకు అట్లాగే బొగ్గు ఏదైతే పెట్రోల్కి లేకపోతే కొన్ని పారిశ్రామిక వ్యవస్థలలో అత్యంత కీలకమైనటువంటి బొగ్గుకు సంబంధించినటువంటి వివాదాలు కలుగుతాయి సముద్రంలో పడవలు స్టీమర్లు పెద్ద పెద్ద నౌకలు కొన్ని మునిగిపోయే అవకాశాలు ఉంటాయి అట్లాగే వాయు సంబంధిత విషయాలయందు కూడా ఈ సముద్రంలో కొంత ఇబ్బందులు కలిగి ఎన్నో రకాలైనటువంటి సమస్యలని ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది ఎందుకంటే అమావాస్య రోజున ఈ షష్టగ్రహ కూటమి రావటం అది ఉత్తరాభాద్రా నక్షత్రం శనివారం కావటం పూర్తిగా శని అధీనంలో ఉండటం అట్లాగే రా రాజు మంత్రి అయినటువంటి అంటే మనకి అంతరిక్షంలో తల్లిదండ్రులుగా చెప్పుకునేటటువంటి సూర్య చంద్రుడు ఇద్దరు ఉత్తరాభద్రా నక్షత్రంలో ఉండటం అట్లాగే బుద్ధిని వికాసానికి అట్లాగే ఆనందానికి ఉత్సాహానికి మూలకారకులైనటువంటి బుధ శుక్రులు ఇద్దరు కూడా వక్రంలో ఉండి ఒకరు ఉచ్చస్థితిని పొందారు శుక్రుడు ఉచ్చస్థితిని పొంది వక్రగమనంలో ఉండి కొంత ఇబ్బందులు కలిగజేసే పరిస్థితిలో ఉన్నాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉండి నీచ స్థితిని పొంది చక్కగా నీచభంగ రాజయోగాన్ని పొందాడు కాబట్టి ముఖ్యంగా వీటి ఈ యొక్క కారణాల వలన కూడా కొంత శని యొక్క ప్రాబల్యం పెరుగుతుంది అలసత్వము సోమరితనము అట్లాగే వీరందరూ కూడా రాహుతో కలిసి ఉండటం ద్వారా పన్నెండవ రాశి మేషానికి ఇది పన్నెండవ రాశి అవటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఈ కారకత్వ కారకత్వాలకు సంబంధించి జరిగే అవకాశాలుంటాయి కాబట్టి రాహుకి సంబంధించినటువంటి అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవికి సంబంధించినటువంటి పారాయణలు కావచ్చు దుర్గాదేవి స్తోత్రాలు కావచ్చు లేకపోతే దేశంలో అమ్మవారి దేవాలయాల్లో చండీ హోమాలు కావచ్చు ఇలాంటివి చేయటం ద్వారా ఆ అమావాస్య రోజున షష్టగ్రహ కూటమి వలన కలిగేటటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి తప్పించుకోవచ్చు ముఖ్యంగా శుక్రుడు అంటే భార్యాభర్తలు కావచ్చు లేదా సిరీ పరిశ్రమకు సంబంధించిన వారు కావచ్చు గీత రచయిలు రచయిత్రులు కావచ్చు లేకపోతే గానం అంటే ఎవరైతే కళలకు సంబంధించినటువంటి వారు ఉంటారో అన్నిటికీ సంబంధించిన వారు వస్త్ర వ్యాపారులు వారు సాధ్యంత వరకు మోసాలు అట్లాగే మోసపూరితమైనటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవి చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజం నిజాన్ని గనక ఎందుకంటే అది మీనరాశి కాబట్టి నిజాన్ని నిజంగా చెప్పినట్లయితే వాళ్ళ యొక్క వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అట్లాగే కీర్తి ప్రతిష్టలు ఎంతగానో దేశ విదేశాల్లో మారుమరుగుతాయి అట్లాగే ఈ యొక్క శుక్రరాహులు బుధ బుధ శుక్రరాహుల యొక్క మిశ్రమం వలన ఈ యొక్క ఎవరైతే సినిమా రంగంలో పెద్ద పెద్ద హీరోలు లేకపోతే పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారో వారి మధ్య కొంత ఇబ్బందికరమైనటువంటి మాటలు చెలరేగటం ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకోవటం ఒకరి యొక్క అంతర్గత విషయాలు ఒకరు బయటికి చెప్పుకోవడం ద్వారా సినిమా వ్యవస్థ మీద అంటే చిత్ర పరిశ్రమలో ఇది ఒక పెద్ద వివాదాస్పదమైనటువంటి పరిస్థితి చెలరేగే అవకాశం ఉంటుంది కాబట్టి పెద్ద పెద్దవాళ్ళు కొంత బుద్ధిని జ్ఞానాన్ని తెలివితేటల్ని ప్రదర్శించి ఈ రాహు ఎవరైతే ఛాయాగ్రహం ఉన్నాడో రాహు యొక్క అనుసంధానంలో లేకుండా ఎవరికి వారే దైవాన్ని నమ్ముకొని దైవ ప్రార్థనతో వారి యొక్క మాటలని కట్టుదిట్టం చేసుకున్నట్లయితే చక్కగా ఈ యొక్క షష్టగ్రహ కూటమి నుండి వచ్చేటటువంటి అవాంతరాలని ఇబ్బందులని అనివార్య పరిస్థితుల్ని కూడా దాటేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి వలన దేశానికి ప్రపంచానికి ఇబ్బందులు కొన్ని రకాలుగా కలిగినప్పటికీ విడిగా కూడా కలుగుతూ ఉంటాయి కాబట్టి అన్ని గ్రహాలు ఒక రాశిలో ఉండటం ద్వారా మిగతా రాసుల్లో కొన్ని ఖాళీలు ఉంటాయి కాబట్టి ఆ ఖాళీ ఖాళీగా ఉన్నటువంటి రాసుల యొక్క భావాలు దెబ్బతింటాయి అట్లాగే వీరందరూ కూడా రాహు యొక్క అధీనంలో ఉండటం రాహువు శని పూర్వాభాద్ర నక్షత్రం అంటే శుభ నక్షత్రం అయినటువంటి వారు ఉన్నటువంటి గ్రో ఆ యొక్క రాశి యొక్క అధిష్టాన దేవత అయినటువంటి గురుడు నక్షత్రంలో ఉండటం ఆ గురుడు మేషరాశి నుంచి రాశి అంటే ధనరాశి అయినటువంటి కుటుంబ స్థానం అయినటువంటి ఆ యొక్క రాశిలో ఉండటం ద్వారా చాలా వరకు వీరు దైవాన్ని ఆచరించ దైవాన్ని అనుకూలించమని కోరడం ద్వారా దైవ ప్రార్థనలు చేయడం ద్వారా ఎక్కువగా దైవ నామస్మరణ చేయటం ద్వారా వీరు కుటుంబాలలో కానీ ధనపరంగా కానీ ఎన్నో రకాలైనటువంటి అస్తవ్యస్త పరిస్థితుల నుంచి ఎదుర్కొని చక్కటి ధనాదాయాన్ని పొందొచ్చు వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవచ్చు అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విషయ వాంఛలికి లోబడికుండా వీరు చక్కటి జ్ఞానాన్ని వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని పది మందికి తెలిసేలాగా అంటే దేశ విదేశాలలో వారి యొక్క జ్ఞాన సంపదని చక్కగా ఎక్స్పాండ్ చేసుకుంటూ వారి కీర్తిని పెంచుకునేటటువంటి స్వభావాన్ని కలిగి ఉండే అవకాశాలు ఉంటాయి ఈ షష్టగ్రహ కూటమి వలన ఎన్నో రకాలైనటువంటి లాభాలను కూడా దైవనామస్మరణ ద్వారా మనం పెంచుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కాలంలో అంటే మార్చి అమావాస్య రోజున సాధ్యమైనంత వరకు శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధన అంటే శనీశ్వర దశరథ శని ప్రోక్త నామాన్ని స్తోత్రాన్ని పఠించడం ద్వారా కానీ ఆ రోజున శనిగ్రహానికి అభిషేకం చేసుకోవడం ద్వారా కానీ శనిగ్రహ జపాలు చేయించుకోవడం ద్వారా కానీ లేకపోతే కొంతమంది రాసులు వారు శనిగ్రహానికి సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ద్వారా కానీ వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారు అవుతారు అట్లాగే ఈ యొక్క షష్టగ్రహ కూటమి వలన ఈ ఆరుగ్రహాలు ఎదుర్కొండా ఉన్నటువంటి కన్యా రాశి మీద ప్రభావితం చూపిస్తోంది ఇది మరి చాలా సెన్సిటివ్ రాశి ఇది డాక్టర్స్కి వైద్య రంగాలకి అట్లాగే వ్యాపార సంస్థలకి సంబంధించినటువంటి రాశి కాబట్టి ఈ యొక్క కన్యా రాశి మీద కన్యా రాశిలో ఉన్నటువంటి కేతుగ్రహం అట్లాగే ఈ యొక్క గ్రహాలన్నీ కూడా కేతువు మీద తన తమ యొక్క దృష్టిని ప్రభావితం చేయడం ద్వారా ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది వైద్య రంగంలో విద్యార్థులు కానివ్వండి వారి రాసేటటువంటి పోటీ పరీక్షల్లో కొంత అవకతోకలు జరిగి విద్యారంగం మీద చెడు పేరు రావడం కానివ్వండి జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కూడా గవర్న్ ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది వారికి దూర ప్రదేశాలకి వారిని ఇచ్చా పంపించే అవకాశాలు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా వారు అనుకూలంగా చేసుకోవటానికి కొంత గణపతి ప్రార్థన చేసుకోవడం చాలా అవసరం అలాగే గణిత శాస్త్రంలో శిల్పశాస్త్రాలలో వ్యాకరణ శాస్త్రాలలో మంచి గుర్తింపు లభిస్తుంది వారు విదేశాలకు వెళ్ళటం ఎంతో అంటే కొన్ని రాసులు వారు విదేశాలకు వెళ్ళటం లేకపోతే దేశంలో మనకి ఉన్నటువంటి దీనికి సంబంధించినటువంటి వృత్తి చేపట్టిన వారికి ఉన్నతమైనటువంటి పురస్కారాలు లభించేటటువంటి అవకాశాలు కూడా ఈ ఉగాదికి కనిపిస్తున్నాయి కూడా మీ వలన అట్లాగే కొంతమంది రాజకీయ నాయకుల యొక్క అంతర్గత విశేషాలు బయటపడటం దాని ద్వారా ఎంతోమంది చెరసాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అంటే జైళ్ళు కోర్టులు వాటి ఎందు తిరగాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది అంటే భవిష్య అంతకుముందు పూర్వంలో వారు చేసినటువంటి కొన్ని ఆర్థిక పరమైనటువంటి అట్లాగే ల్యాండ్ ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి లేకపోతే ఆర్థికపరమైనటువంటి లిటిగేషన్స్ విషయంలో కొన్ని విషయాలు ఈ సమయంలో బయటపడటం అంతర్గతంగా వాటి గురించి విశ్లేషణ చేసి ఉన్నట్టుండి ఐటీ డిపార్ట్మెంట్ వారు వారి మీద వారి వారి గురించి తెలుసుకొని వారికి స సరైనటువంటి శిష్య శిక్షలు విధించటం ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి కనిపించే అవకాశం ఉంటుంది కాబట్టి రాజకీయ నాయకులు కూడా కొంత జాగ్రత్త వహిస్తూ ఆ యొక్క సినిమా మహానుభావుని మీరు వేడుకోవడం తప్ప ఏమీ చేయలేరు అట్లాగే ఈ యొక్క దేశ వ్యవస్థలో దాయాదుల వలన అట్లాగే పక్క దేశాల వారికి కుదుర్చుకున్నటువంటి కొన్ని దేశ భద్రతలు బోర్డర్స్కి సంబంధించిన విషయాలలో కొన్ని మోసాలు బయటపడి నాయకుల మధ్య కొన్ని చర్చలకు అవాంతరాలు ఏర్పడటం అట్లాగే వారి మధ్య విభేదాలు కలగటం వాగ్వాదాలు చేసుకోవడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతినేటటువంటి పరిస్థితి కలుగుతోంది కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి వలన అంతరిక్షంలో నుండి వచ్చేటటువంటి ప్రతి కాస్మిక్ రేసు కూడా వారికి సంబంధించినటువంటి ఏవైతే కారకత్వాలు ఉన్నాయో ఎవరైతే ఏ వృత్తుల్లో ఉన్నారో వారికి సంబంధించినటువంటి వృత్తులు వారందరికీ ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించి చిత్ర పరిశ్రమకి సంబంధించినటువంటి రాజకీయ వ్యవహారాలు అంటే రాజకీయ నాయకుల విషయంలో కానివ్వండి రాజకీయ వ్యవస్థలకు సంబంధించినటువంటి ఏ విషయంలోనైనా సరే లేకపోతే శానిటరీకి సంబంధించినటువంటి వ్యవస్థల్లో కానివ్వండి ఉన్నటువంటి వారు ఇట్లా ఏ విషయాల్లోనైనా సరే ముఖ్యంగా ఈ యొక్క ప్రసార మాధ్యమాలకు సంబంధించినటువంటి ఈ యొక్క వీడియోగ్రఫీ కావచ్చు లేకపోతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు ఇట్లా వీటికి సంబంధించిన విషయాల్లో కూడా ఎన్నో విషయాలు వాటికి సంబంధించినటువంటి గతులు ఎవరైతే ఉంటారో వారి విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు బయటపడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏదేమైనప్పటికీ ఏ ఏ రాశులు వారికి కొన్ని ఇబ్బందులు కొన్ని శుభ సూచకాలు ఉంటాయో మరి తెలుసుకుందాం ధనస్సు రాశి ధనస్సు రాశికి స్థానం అంటే స్థానమైనటువంటి నాలుగో స్థానంలో ఆరు గ్రహాలు చక్కగా తిష్ట వేసుకుని కూర్చున్నాయి అందులో భాగ్యాధిపతి అయినటువంటి అష్టమాధిపతి అయినటువంటి రవిచంద్రుడు ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శనీశ్వరుడు అట్లాగే సష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ దశమాధిపతి అయినటువంటి వ్యాపారకారకుడైనటువంటి బుధుడు వీరందరూ కూడా ఆ సౌఖ్యస్థానంలో ఉండి ఈ యొక్క షష్టగ్రహ కూటమి వలన కలిగేటటువంటి కష్ట నష్టాలు లాభాలు అన్నీ కూడా ఇచ్చే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే ముఖ్యంగా వీరి యొక్క ఆరోగ్య విషయంలో ఆకస్మికంగా ఆ యొక్క నెల రోజుల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అట్లాగే వీరు గృహపరంగా ఏదైతే అప్పు చేస్తారో అది తీరుద్దామనుకున్నా కూడా ఏదో తెలియనటువంటి ఎలిగేషన్స్ ఇబ్బందులు ఎన్నో రకాలైనటువంటి కుటుంబ గృహ సమస్యల వలన వీరు తీర్చలేక కొంత మానసిక అప్రశాంతికి గురవుతారు అప్రశాంతతకి అట్లాగే వీరు తమ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తున్నాను అని అనుకుంటారు కానీ సరైన శ్రద్ధ వహించట్లేదు అని గ్రహాలు చెప్పకనే చెప్తున్నాయి ముఖ్యంగా గృహంలో వీరికి బంధువుల వలన కొత్తగా పరిచయమైనటువంటి వారి వలన మిత్రుల వలన అట్లాగే వ్యాపార పరంగా ఎవరైనా పార్ట్నర్స్ ఉంటే వారి పరంగా చాలా అసౌకర్యమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఈ యొక్క ధనుసు రాశి వారికి కనిపిస్తోంది విద్యార్థులు ఎంత కష్టపడితే అంత పోటీ పరీక్షల్లో చక్కగా రాసి వారు ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత సాధించడానికి అవకాశం ఉంటుంది వీరి యొక్క మేధస్సు వీరికి తెలియదు దాన్ని వీరికి ఉన్నటువంటి ఆలోచనలు కానివ్వండి మేధస్సును కానివ్వండి వీరు సక్రమమైనటువంటి ధ్యాన మార్గం ద్వారా పెట్టినట్లయితే కనుక కొన్ని ప్రణాళికలు చేసుకున్నట్లయితే చక్కటి వాక్కుని అంటే వారు మాట్లాడే ప్రతి మాట కూడా ఆయుధంలా ఉపయోగపడేటట్టుగా కనుక చేసుకున్నట్లయితే విద్యార్థులు చక్కగా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది వీరు రాసేటటువంటి ఏ పోటీ పరీక్షల్లోనైనా సరే చక్కగా రాణింపు కలిగేటటువంటి పరిస్థితి బుద్ధి వికాసము వీరికి కనిపిస్తున్నాయి అట్లాగే వ్యాపార పరంగా వీరు ఆ ముఖ్యంగా గీత గీతాలు రాసేటటువంటి వారు కంటెంట్ రైటర్స్ కానివ్వండి లేకపోతే చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి వారికి కొంత ఎదురు దెబ్బలు కలిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారికి కనిపిస్తున్నాయి వీరికి అర్ధాష్టమ శిని ప్రారంభమవుతుంది ధనుసు రాశి వారికి అంటే గృహపరంగా వాహన పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అంటే గృహాన్ని అమ్మకం ద్వారా లేకపోతే వాహనాలు అమ్మటం ద్వారా కొంత ఆర్థికపరమైనటువంటి ధన నష్టము కలిగేటటువంటి పరిస్థితి కూడా ఈ ధనుసు రాశి వారికి కనిపిస్తోంది ముఖ్యంగా వక్రీగతమైనటువంటి శుక్రుడు వలన గృహంలో సరైనటువంటి మృష్టాన్న భోజన ప్రాప్తి లభించదు అంటే వీరు గనక భార్యతో లేకపోతే భార్య భర్తతో భర్త భార్యతో గనక సరిగ్గా ముచ్చడించకపోతే మాట్లాడకపోతే వీరికి సరైనటువంటి తిండి గృహంలో దొరకదు కాబట్టి వీరు అన్యోన్యంగా ఒకరికొకరు గౌరవించుకుంటూ ఉన్నట్లయితే కనుక ధనుసు రాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి వలన కలిగేటటువంటి కొంత లోపాలు తొలగిపోయి చక్కటి భోజనం దొరుకుతుంది చక్కటి గృహ సౌఖ్యం కూడా లభిస్తుంది వాహనపరమైనటువంటి సౌఖ్యము అవసరమైతే అప్పు చేసైనా సరే వీరు ఏదో ఒక వెహికల్ కొనాలి అనేటటువంటి తాపత్రయంతో ఉంటారు ఆల్రెడీ విసిగెత్తిపోయి ఉన్నారు చాలా కాలం నుండి కొనాలి కొనాలని ఇప్పుడు కొని దాన్ని అనుభవించేటటువంటి పరిస్థితిని వారు పొందాలని చాలా దృఢ నిశ్చయంతో ఉంటారు అట్లాగే వీరు సముద్రపరమైనటువంటి ప్రయాణాలు కూడా నిశ్చయించుకొని సముద్రంలో ప్రయాణం చేయాలనేటువంటి కోరికను కూడా తీర్చుకునేటటువంటి పరిస్థితి వీరికి అకస్మాత్తుగా లభిస్తుంది బంధువుల ద్వారాను మిత్రుల ద్వారాను కానీ అక్కడ అక్కడ ఆ సమయంలో మీరు కొంత జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా ఈ ఫోటోలు తీసుకోవటం లేకపోతే సెల్ఫీలు తీసుకోవటం ఇలా చేసుకోవటం ద్వారా ఆ యొక్క ఫోను నీళ్ళలో పడిపోవటము లేకపోతే వారికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు కలగడము జలపరమైనటువంటి జలగండం కలగటమో జరుగుతుంది కాబట్టి జాగ్రత్త వహించాలి అట్లాగే ప్రయాణపు విషయాలలో మీరు అనుకున్నప్పుడు ప్రయాణం చేయకపోవడం వలన కొంత అగ్రెసివ్నెస్ కూడా పెరిగే పెరిగే అవకాశం ఉంటుంది పిల్లలతో కొంత మాట మాట వాగ్వాదం కలిగే అవకాశం ఉంటుంది ధనుస్సు రాశి వారికి కాబట్టి కొంత జాగ్రత్త వహిస్తూ పిల్లలతో మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి అట్లాగే వృత్తిపరంగా వ్యాపార కూడా తగినటువంటి జాగ్రత్త వహిస్తూ వారితో కలుపుగోలుతనంగా ఉండటానికి గట్టి ప్రయత్నం చేయాలి మీకున్నటువంటి ఆలోచనల్ని వారితో షేర్ చేయండి అట్లాగే పిల్లలతో కూడా షేర్ చేసి సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు ఉండేలాగా చేసుకోవడానికి గట్టి ప్రయత్నం మీరు చేయాలి ముఖ్యంగా మీరు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్త పడటానికి గురువుకి అధిష్టాన దేవత అయినటువంటి దక్షిణామూర్తిని కానీ లేదా దత్తాత్రేయుని కానీ ఆరాధించడం వలన ఈ యొక్క చతుర్థ స్థానంలో గృహ గృహపరంగా వచ్చేటటువంటి ఎన్నో సమస్యలు ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి పిత్రార్జిత సమస్యలు కావచ్చు కోర్టు వ్యాజ్యాలు కావచ్చు ఎప్పటి నుంచో సాగుతూ ఉన్నటువంటి పిత్రార్జిత అంటే తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తుల విషయంలో నడుస్తున్నటువంటి వ్యవహారాల్లో కొంత జయం కలగాలంటే మీరు దైవారాధన చేసుకోవడం ద్వారా ఈ షష్టగ్రహ కూటమి కొంతవరకు మీకు సౌఖ్యాన్ని కలుగజేయడానికి మీకు మీరే దాన్ని పెంపొందించుకునేటటువంటి పరిస్థితిని చేసుకోవాలని భావన ఓం శివాయ